నమస్తే, welcome to our channel. Andhra Pradesh I T విద్యాశాఖ మంత్రి Nara Lokesh గారు నిన్న డివిఆర్ Sainik School ను ఓపెన్ చేయడానికి వచ్చి కొన్ని కీలక కామెంట్స్ చేశారు. మరి ఏదైతే మాజీ మంత్రి దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు బాపట్ల జిల్లా ఇంకొల్లులో డివిఆర్ Sainik School ని ఏర్పాటు చేయగా దాన్ని ఓపెన్ చేయడానికి వచ్చిన Lokesh గారు యువత గురించి కొన్ని కీలక కామెంట్స్ చేయడం జరిగింది. అది ఏంటా అని చూసుకున్నట్లయితే, విద్యావంతులు రాజకీయాల్లోకి రావాలి, అప్పుడే దేశంలో మార్పు వస్తుంది, రాజకీయాలు చాలా హుందాతనంగా ఉంటాయి అంటూ ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. మరి ఇదే అంశాన్ని మనం ఇన్డెప్త్గా చూసుకున్నట్లయితే ఆయన ఏదైతే చెప్పారో, విద్యార్థులు బాగా చదువుకుని వారు స్థిరపడిన తర్వాత దేశ సేవ చేయడానికి రాజకీయాల్లోకి రావాలి, అప్పుడే దేశంలో మార్పులు అదేవిధంగా రాజకీయాలు చాలా హుందాతనంగా జరుగుతాయి అంటూ Nara Lokesh గారు వెల్లడించడం జరిగింది. మరి నిజమే, ఇప్పుడు Andhra Pradesh ని తీసుకున్నా తెలంగాణను తీసుకున్నా ఏ రాష్ట్రాన్నైనా సరే తీసుకుంటే మనం విద్యావంతులు గనక రాజకీయాల్లోకి వస్తే వాళ్ళు ఏ విధంగా పరిపాలిస్తారు అంటే, ఐదేళ్లకోసారి వచ్చే ప్రభుత్వం అధికారం మాకే కావాలి అని ప్రస్తుత రాజకీయ నాయకులందరూ కూడా అనుకునే నేపథ్యంలో ఒకవేళ విద్యావంతులు రాజకీయాల్లోకి వచ్చి వారి ద్వారా ప్రభుత్వం నడపబడితే ఏ విధంగా ఉంటుంది? ఎవరో అసలు ఫేక్ డాక్యుమెంట్స్ మనం చూస్తూ ఉన్నాము. గత ఐదేళ్ళు జరిగిన ఈ స్కామ్ బయటకు వచ్చింది, లిక్కర్ స్కామ్ అంటారు, జత్వానీ కేసు అంటారు. ఈ Andhra Pradesh లో చూసుకున్నట్లయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క సంచలనమైన స్కామ్లన్నీ కూడా బయటపడుతుంటాయి. అదే అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు కూడా ప్రతి స్కీమ్ వెనకాల ఒక స్కామ్ ఉందంటారు. తెలంగాణలో చూసుకున్నా అదే విధంగా ఇంకా ఏ రాష్ట్రంలో అయినా సరే ఒక్కొక్క స్కామ్ బయటపడుతూ ఉంటుంది. అసలు రాజకీయ నాయకులు అంటే ఏ విధంగా ఉండాలి? ఇప్పుడు Lokesh గారు చెప్పినట్లు విద్యావంతులు కనుక రాజకీయాల్లో ఆరంగేట్రం చేస్తే ఏ విధంగా పరిపాలన సాగుతుంది? మనం కూడా ఎన్నికలు వస్తున్నాయి, ఎలక్షన్స్ వస్తున్నాయి అనగానే ఐదేళ్లకోసారి వచ్చే ఎలక్షన్స్ అంటే ఆ ఒక్క ఓటు మన భవిష్యత్తే కాదు, మన పిల్లల భవిష్యత్తు కూడా మారుస్తుంది. మీరు డబ్బులు ఇచ్చినా లేదు అంటే లిక్కర్ ఇచ్చినా ఇవి మాకు అవసరం లేదు, మా బంగారు భవిష్యత్తు మాకు ముఖ్యం అంటూ ఎవరూ ఆలోచించట్లేదు. ఆ టైంకి మేము డబ్బులు తీసుకున్నామా, ఓట్లు వేసామా, ఇది ఎంతవరకు కరెక్ట్? ఆయన చెప్పినట్లు ఒకవేళ విద్యావంతులు రాజకీయాల్లోకి వస్తే, ఎందుకు అంటే ఇప్పుడు మనము చూసుకున్నట్లయితే మా ప్యాషన్ ఇది అంటే డాక్టర్ కావాలి, టీచర్ కావాలి, ఇవన్నీ కూడా అనుకుంటూ ఉంటాం. కానీ మనం స అనుకున్నది సాధించినప్పటికీ కూడా మనల్ని ప్రభావితం చేసేది గవర్నమెంట్. వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి. కానీ ప్రభుత్వం తరపున ఏం జరుగుతుంది అనేది మాత్రం సామాన్య ప్రజలకు తెలియదు. ఎంతో కష్టపడి ఇరవై నాలుగు గంటలు కష్టపడి ఐఏఎస్లుగా ఐపీఎస్లుగా అధికారం చేపట్టిన తర్వాత ఎవడో అసలు ఫేక్ డాక్యుమెంట్స్తో వచ్చి వాడు ఒక ఎమ్మెల్యేగా గెలిచి ఎంపీగా గెలిచి వాడి ప్రభావం అంతా కూడా మన నెత్తిన రుద్దితే ఏ విధంగా మనం సహించాలి? అంటే దీనికి ఒకటే మార్గం, ఓటు అనే ఆయుధంతో మనం ఆన్సర్ చేయాలి. కానీ ఇప్పుడున్న రోజుల్లో రాజకీయ నాయకులు అంటే ఏ ఎమ్మెల్యేలు తీసుకోండి, ఏ ఎంపీలు తీసుకోండి, వీళ్ళందరూ కూడా ఎంతవరకు కరెక్ట్గా ఉన్నారు? ప్రజాస్వామ్యంలో ప్రజలదే పై చేయి, కానీ ఇది ఎంతవరకు పాటిస్తున్నారు? మరి అందరూ కూడా మేము అది చేస్తాము, ఇది చేస్తాము, ఎన్నికల ముందు ఆ హామీలు ఇస్తాము, ఈ హామీలు ఇస్తాము అని చెప్పి ఈ హామీలు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఎంతవరకు నెరవేరుస్తున్నారు? ఆ హామీలు ఎంతవరకు కరెక్ట్, సంక్షేమ పథకాలు ఎంతవరకు కరెక్ట్, ఇవన్నీ కూడా ఆలోచించుకుని ఆయన ఏదైతే చెప్తున్నారో అది కూడా చాలా మెయిన్ పాయింట్. ఇప్పుడు రాజకీయాల్లోకి విద్యావంతులు రావడం అనేది చాలా కరెక్ట్ పాయింట్ అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకు అంటే ఎవరిని చూసుకున్నా, ఏ రాష్ట్రంలో చూసుకున్నా ప్రతి స్కీమ్ వెనకాల స్కామ్, లేదు అంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, ఇదంతా కాదు. మనం మనల్ని పరిపాలించేది, మనల్ని చూసేది గవర్నమెంట్. ఆ గవర్నమెంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎంతవరకు కరెక్ట్గా ఉంటే అంత మంచి పరిపాలన మనకి అందుతుంది. సో ఎవరో ఫైవ్ ఇయర్స్ మీ నెత్తి మీద మేము కూర్చుంటామంటే అది కరెక్ట్ కాదు. అంటే ఇది ఓటు అనే ఆయుధంతోనే మనం ఆన్సర్ చెప్పాలి. అదేవిధంగా ఒక చిన్న సజెషన్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఇప్పుడున్న రోజుల్లో ఎవరైనా సరే పాలిటిక్స్ చూడ్డానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటారు తప్పిస్తే వాళ్ళ కొడుకులు కానీ కూతుర్లు కానీ మేము పాలిటిక్స్లోకి వెళ్తామంటే అడ్డుకట్ట వేస్తారు. ఎందుకు? పాలిటిక్స్ చూడ్డానికే కాదు, విద్యావేత్తలు Nara Lokesh గారు చెప్పినట్టు విద్యావంతులందరూ కూడా పాలిటిక్స్లోకి వస్తేనే అసలు ఏం జరుగుతుంది, దేశంలో మార్పులు ఏ విధంగా చేయవచ్చు, మన రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళవచ్చు, మన మండలాన్ని ఏ విధంగా కాపాడుకోవచ్చు, మన జిల్లాని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళవచ్చు, నిధులు ఏ విధంగా తీసుకోవచ్చు, ఏ విధంగా తీసుకురావచ్చు, ఇవన్నీ కూడా ఒక విద్యావంతులకే సాధ్యం. ఎవరో అసలు చదువు లేని వాళ్ళు మనం చూసాం, తమ్మినేని సీతారాం స్పీకర్గా కూడా పనిచేశారు. ఆయన స్పీకర్గా పనిచేసినటువంటి వ్యక్తి ఫేక్ డాక్యుమెంట్స్ కోసం ఆయన కాలేజీని అప్రోచ్ అవ్వడం, ఇలా రోజుకొక న్యూస్. ఎందుకు పాలిటిక్స్ కోసం ఫేక్ డాక్యుమెంట్స్ తీసుకురావడం ఎందుకు? మనం కష్టపడి చదువుకున్న చదువుని మనం వృధా చేయడం ఎందుకు? మనమే పాలిటిక్స్లోకి వెళ్ళి విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావచ్చు కదా. ఇంకొక చిన్న పాయింట్ ఇక్కడ ఏంటంటే, సెంట్రల్లో అయినా స్టేట్లో అయినా సరే ఇలా విద్యావంతులు, ఎడ్యుకేటెడ్ పర్సన్స్ వస్తే పాలిటిక్స్లో చాలా విప్లవాత్మకమైన మార్పులు వస్తాయని మనం చెప్పుకున్నాము. మరి చూసుకున్నట్లయితే Andhra Pradesh లో ఎస్పెషల్గా చూసుకున్నట్లయితే గత కొన్ని రోజుల నుంచి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి పర్యటనలు చూడండి. అంటే రాజకీయాలు అనేటివి హుందాతనంగా లేవు. అంటే వాళ్ళు చదువుకోలేదా అని మీరు క్వశ్చన్ చేయొచ్చు, చదువుకోవచ్చు. కాకపోతే ఎడ్యుకేషన్ ప్లస్ విలువలు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే రాజకీయాలు అనేవి చాలా హుందాతనంగా ఉంటాయి. ఇప్పుడు ఎంత పాలిటిక్స్లో ఎంత విద్యావంతులు వచ్చినా అల్టిమేట్గా వాళ్ళు ప్రజాసేవ చేయడం కోసమే. మనం అనుకుంటాం, మనము నేను ఒక బిజినెస్ చేయాలి, లేదంటే నాకు ఈ ఒక డ్రీమ్ ఉంది, ఈ డ్రీమ్ని అచీవ్ చేయాలి, ఫుల్ఫిల్ చేయాలి. కరెక్టే, మనం డ్రీమ్ని అచీవ్ చేస్తున్నాం, మనం ఎర్న్ చేస్తున్నాం, కడుతున్నాం, ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కి ఎంత కడుతున్నాం, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అసలు ప్రజాసేవ చేయాలనే తపన ఎవరికైతే ఉంటుందో వాళ్ళకైతే పాలిటిక్స్లోకి వస్తే మంచిదే అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇది నా చిన్న సజెషన్. కంటెంట్ నచ్చినట్లయితే కనుక షేర్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ our channel.